ఆవిడ మాట్లాడే భాష ఇప్పుడు ఒక స్త్రీ జాతికే నిజంగా చాలా ఇబ్బందికరమైంది. చాలా అవి ఏంటంటే మనం చెప్పుకోలేని మాటలు. నిజంగా చిన్నపిల్లలు కానీ ఆడవాళ్ళు కానీ పది మందిలోకి వెళ్తే తలెత్తుకొని తిరగలరా అన్నట్లుగా ఉండి అది మరి ఆ రోజున చాలా అమాయకంగా చేతిలో ఏదో ఒక జపమాల పెట్టేసుకొని ప్రతి ఒక్కరిని క్షమించు అని అడిగితే ఈ రోజున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కాదు తెలుగు జాతి ప్రజానికం ఎవ్వరూ కూడా దీనికి మేము ఒప్పుకోము, క్షమించే ప్రసక్తే లేదు అని అంటున్నారు. ఎందుకు అంటే ఆమెను క్షమించరాని పదజాలం వాడారు. అంత పరుషమైన భాష, ఆ పదజాలం, ఆ మాటలు, అసలు ఆ ఉచ్చారణ ఎందుకు, అసలు మనం ఎక్కడున్నాము అనేది మర్చిపోయి విచక్షణ కోల్పోయిన మాటలు ఎందుకు మాట్లాడింది అనేది ఈ రోజున ప్రతి ఒక్కరూ ఖండిస్తూ రెండోసారి అట్లాంటి భాష వేరే వాళ్ళు మాట్లాడకుండా శిక్ష వేయండి అని అయితే కోరుకుంటున్నారు. చాలా భయంకరమైనవి. ఒకరా ఇద్దరా ప్రతి ఒక్కరిని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, Pawan Kalyan గారిని, ఎవరైతే మన హోమ్ మినిస్టర్ అనితా గారిని, మరి వాళ్ళని మళ్ళీ క్షమించు ఇంకెప్పుడు మాట్లాడిన అంటే సరిపోయిద్దా? అన్న మాటలను తిరిగి ఇచ్చుకుంటావా?